హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode sixty nine. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిన్ని, చాలా ఎక్కువ ఆలోచిస్తున్నావు, వదిలేయి చిన్ని, ప్రశాంతంగా ఉండు. ఎలా ప్రశాంతంగా ఉండును? ఆవిడ వెళ్ళి మా ఇంటి దగ్గర ఏం గొడవ చేస్తుందో, అత్తయ్య వాళ్ళు ఈ విషయం తెలిసి ఎలా రియాక్ట్ అవుతారో భయంగా ఉంది లీలా. మీ అత్తయ్య అంటే నీకంత భయమా? అయినా ఇందులో వాళ్ళ అబ్బాయి తప్పు కూడా ఉందిగా. అత్తయ్య అంటే భయం కాదు, ప్రేమ. నన్ను అమ్మలాగా చూసుకుంది. నేను ఇలా చేశానని తెలిస్తే ఆవిడ మనసు చాలా బాధపడుతుంది. నా మాటను నువ్వు లక్ష్య పెట్టలేదా అని నన్ను అడిగితే ఏం సమాధానం చెప్పాలి? చిన్ని, ఇలా ఏడవకే, నాకు భయమేస్తోంది. నీకేం చెప్పి కంట్రోల్ చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడిప్పుడే మీ అమ్మా నాన్న డెత్ సిచ్యువేషన్ నుంచి బయటికి వచ్చి హ్యాపీగా ఉంటున్నావు అనుకునే లోపే ఈ గొడవ ఏమిటి? మీ ఆయన త్వరగా బెంగళూరు నుంచి వస్తే బాగుంటుంది. పోనీ నువ్వే మీ అత్తయ్యకి కాల్ చేసి జరిగిందంతా చెప్పేసెయ్యి. ఏమని చెప్పాలి? నేను చెప్పలేను లీలా. నువ్వు చెప్పకపోతే మీ పిన్నత్తగారు అక్కడికి వెళ్ళి ఎంత పెద్ద సీన్ క్రియేట్ చేస్తుందో. నీ ఇంట్లోనే అంత గొడవ చేసింది కదా. గ్రేప్ జ్యూస్ తీసుకుని చిన్నీకి ఇద్దామని వచ్చిన సీతమ్మ ఆ మాటలన్నీ వింటూ స్థాణువులాగా నిలబడిపోయింది. చిన్నమ్మాయి గారు ఇలాంటి తప్పు ఎలా చేశారు? ఆలోచించింది సీతమ్మ. వారం రోజులు విక్కీ చిన్ని రోజు ఇంటికి రావడం, గదిలో టైం స్పెండ్ చేయడం గుర్తుకు వచ్చి, అయ్యో రామ, ఈ పొరపాటు ఈ ఇంట్లోనే జరిగిందా? పిల్లలు తొందరపడుతున్నారని అనుకోలేదు. వాళ్ళ మధ్య శుభకార్యం ఎప్పుడో అయిపోయిందని అనుకుని పొరపడ్డాను. నిప్పు తెలియక ముట్టుకున్నా కాలుతుంది అంటారు. ఈ పరిస్థితి నుంచి చిన్నమ్మాయి గారిని విక్కీ బాబు ఒక్కడే కాపాడగలడు అని ఆలోచిస్తున్న సీతమ్మ, హలో, ఎవరైనా ఉన్నారా అని పిలుస్తున్న పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది. కళ్ళు తుడుచుకుని కిందకి వెళ్ళి చూసింది. హాల్లో నుంచుని అటూ ఇటూ చూస్తున్న స్టెల్లా వైపు చూస్తూ, ఎవరమ్మా నువ్వు? అడిగింది సీతమ్మ. నిన్న వచ్చాను కదా, అప్పుడే మర్చిపోయావా?
హా, గుర్తొచ్చింది, చిన్నమ్మాయి గారి ఫ్రెండ్ అని చెప్పారు కదా? హా అవును, తను ఎక్కడుంది? ఇంట్లోనే ఉన్నారమ్మా, కూర్చోండి, మీరు వచ్చారని చెప్తాను అని వెళ్తూ వెళ్తూ ఒక్క నిమిషం ఆగి, ఇంతకీ మీ పేరేంటమ్మా అడిగింది సీతమ్మ. స్టెల్లా అని చెప్పండి. హా అలాగే అమ్మా అంటూ సీతమ్మ మళ్ళీ చిన్ని రూమ్కి వెళ్ళింది. విక్కీ తాను ప్రిపేర్ చేసిన ప్రాజెక్టు డెమోని ప్రజెంట్ చేస్తూ క్లయింట్స్ అందరికీ ఏ టు జెడ్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. రకరకాల స్టేట్స్ నుంచి, అదర్ కంట్రీస్ నుంచి బిజినెస్ మ్యాన్స్ అందరూ విక్కీ ఇచ్చిన ప్రజెంటేషన్కి ఇంప్రెస్ అవుతున్నారు. విక్కీ ప్రజెంటేషన్ కంప్లీట్ చేస్తూ చాలా చాలా స్పాంటివ్నెస్గా, క్లారిటీగా, కాన్ఫిడెంట్గా మాట్లాడి స్టేజ్ దిగుతుంటే హాల్లో ఉన్న వాళ్ళందరూ క్లాప్స్ కొడుతూ what a presentation, I am impressed అంటూ ఎవరికి వాళ్ళు విక్కీని అప్రిషియేట్ చేస్తున్నారు. Thank you, thank you so much అంటూ విక్కీ వాళ్ళందరితో చాలా జోవియల్గా మాట్లాడుతున్నాడు. Vicky behaviour, vision, perfection, project కోసం ఇంతకాలం వెయిట్ చేసిన అతని ఓర్పు అన్నీ చూసి ఖచ్చితంగా అతను ఫ్యూచర్లో బిజినెస్ మ్యాన్గా సక్సెస్ అవ్వడం కన్ఫర్మ్ అని నిర్ణయించుకుని శ్రద్ధ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ కాంటాక్ట్స్తో డీల్ చేసుకుంటున్నట్లు చాలామంది బిజినెస్ మ్యాన్స్ ముందుకు వచ్చి అగ్రిమెంట్స్ మీద సైన్ చేస్తున్నారు. విక్కీ ఆనందానికి హద్దే లేదు. ఆ సక్సెస్ని ఎంజాయ్ చేస్తూ టీం మెంబర్స్ అందరూ తెగ గోల చేస్తున్నారు. అక్కడికి వచ్చిన నేషనల్, ఇంటర్నేషనల్ బిజినెస్ మ్యాన్స్ అందరికీ ధూమ్ ధామ్గా పార్టీ ఏర్పాటు చేశాడు విక్కీ. సీతమ్మ చిన్ని రూమ్కి వచ్చి డోర్ ట్యాప్ చేసింది. మాట్లాడుతున్న చిన్ని లీల ఒక్కసారిగా అటువైపు చూశారు. రా సీతమ్మ పిలిచింది చిన్ని కన్నీళ్లు తుడుచుకుంటూ. అమ్మా, పొద్దుట్నుంచి ఏమీ తినలేదు, ఈ గ్రేప్ జ్యూస్ తాగండమ్మా అంటూ ముందుగా తన చేతిలో ఉన్న జ్యూస్ అందించింది సీతమ్మ. వద్దు సీతమ్మ, నాకు ఆకలిగా లేదు. చూడండి చిన్నమ్మాయి గారు, జరిగిన గొడవంతా నేను కూడా చూసా. మీకు ఆవిడ మాటలు బాధ కలిగించి ఉండొచ్చు. మీకే కాదు, ఎవరికైనా బాధ కలుగుతాయి. ఎదుటి వాళ్ళని బాధ పెట్టడమే లక్ష్యంగా ప్రవర్తించే అలాంటి వాళ్ళ మాటలను మనసుకు తీసుకుంటే మనకే బాధ కలుగుతుంది. ఆవిడ నువ్వు బాధపడాలనే కదా అలా మాట్లాడింది. నువ్వేమో ఆవిడ కోరుకున్నట్లే బాధపడుతూ కూర్చున్నావు. నా మాట విని ఈ జ్యూస్ తాగమ్మా, నీరసం రాదు అంటూ ఆప్యాయంగా మాట్లాడి చిన్ని చేత జ్యూస్ తాగించింది సీతమ్మ. సీతమ్మ మాటలు విని చిన్ని కళ్ళల్లో కన్నీళ్ళు. చాలా thanks Seethamma, నీతో నేను కొన్ని విషయాలు మాట్లాడాలి. చూడండి అమ్మాయి గారు, మీరు నాతో ఏమీ మాట్లాడక్కర్లేదు. ఇక్కడ జరుగుతుందంతా చూస్తుంటే మీరేమీ చెప్పకుండానే నాకంతా అర్థమవుతోంది. భయపడకండమ్మా, ధైర్యంగా ఉండండి.
అంటూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుని జ్యూస్ తాగి గ్లాస్ ఇచ్చింది చిన్ని. చిన్నమ్మాయి గారు, మీకోసం ఎవరో మీ ఫ్రెండ్ వచ్చింది, కింద హాల్లో కూర్చుంది. నా ఫ్రెండా? ఎవరు? తన పేరేమిటి? తన పేరు తన పేరు ఏదో చెప్పిందమ్మా అని ఆ పేరు మర్చిపోవడంతో ఆలోచిస్తోంది సీతమ్మ. మర్చిపోయానమ్మా, కిందకి వెళ్ళి అడిగి మళ్ళీ వస్తాను. అవసరం లేదు సీతమ్మ, మేమే వెళ్ళి మాట్లాడతాము. తనని కూర్చోమని చెప్పు, ఐదు నిమిషాల్లో వస్తాను. అట్టగే అమ్మా అంటూ సీతమ్మ కిందకి వెళ్ళి వెయిట్ చేస్తున్న స్టెల్లాతో, చిన్నమ్మాయి గారు రావడానికి ఒక పది నిమిషాలు టైం పడుతుంది, అప్పటి వరకు కూర్చోండమ్మా. It's okay. కొంచెం కాఫీ ఇస్తావా? అడిగింది స్టెల్లా. అట్టాగే అమ్మా అంటూ స్టెల్లా వైపు పరీక్షగా చూసింది. ఏమైంది ఈ మేడంకి? రాత్రి చక్కగా చీర కట్టుకుందిగా, ఇప్పుడేంటి ఈ పొట్టి పొట్టి రెండు గుడ్డ పిలకలు వేసుకుని వచ్చింది? పైగా కాలు మీద కాలేసుకుని కూర్చుంది. చాలీ చాలనట్లు ఉన్న ఆ గుడ్డ పీలిక చిరిగిపోతుందేమో అన్న భయం కూడా లేదు అనుకుంటూ అలాగే చూస్తూ వంటింట్లోకి వెళ్ళింది సీతమ్మ. ఏంటి ఈ టైంలో ఎవరు వచ్చారు? ఇప్పుడు కాలేజీ ఉంటుంది కదా, మన ఫ్రెండ్స్ ఎవరు వస్తారు ఈ టైంలో? ఆశ్చర్యంగా అంది లీలా. ఏమోనే, నాకేం తెలుసు ఎవరొచ్చారో. నన్ను కాకుండా ఇంకెవరినైనా పిలిచావా? లీలా, నా పర్సనల్ విషయాలు షేర్ చేసుకునేలాంటి క్లోజ్ ఫ్రెండ్స్ నువ్వు తప్ప నాకింకెవ్వరూ లేరు అంటూనే లేచి తన హెయిర్ అంతా చక్కగా దువ్వుకుని చిన్న స్టిక్కర్ పెట్టుకుని పద వెళ్దాం అంది చిన్ని. లీలా చిన్ని ఇద్దరూ కలిసి కిందకి వచ్చారు. హాల్లో వెయిట్ చేస్తున్న స్టెల్లా వైపు చూసి, హలో మీరా? నేనెవరో అనుకున్నాను, మా పెళ్ళికి వచ్చారు కదా మీరు, కొంచెం చిరునవ్వుతో అంది చిన్ని. పర్వాలేదు, బానే గుర్తు పెట్టుకున్నావు అంటూ పక్కనే ఉన్న లీలా వైపు చూస్తూ, నేను నీతో పర్సనల్గా మాట్లాడాలని అనుకుంటున్నాను అంది స్టెల్లా. మీరు నాతో పర్సనల్గా మాట్లాడాలా? ఏం మాట్లాడాలి? అసలు మనకి పెద్దగా పరిచయం కూడా లేదు కదా, చిరునవ్వుతోనే అర్థం కానట్టు ఫేస్ పెట్టి అడిగింది చిన్ని. నీకు అర్థమయ్యేటట్లు అంతా క్లారిటీగా చెప్తాను, ప్లీజ్ నాతో ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడగలవా? సారీ అండి, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, కొంచెం బిజీగా ఉన్నాను. At least twenty minutes please. చిన్నీకి అర్థం కాక అయోమయంగా స్టెల్లా వైపు చూస్తూ, ఎందుకు నన్ను ఈవిడ ఇంతలాగా రిక్వెస్ట్ చేస్తుంది? మా పెళ్లిలో చూడడమే తప్ప ఈవిడని నేను మళ్ళీ చూడలేదు, ఇప్పటి వరకు ఒక్కసారి కూడా కలవలేదు. నాతో మాట్లాడే అంత రహస్యాలు ఈవిడికి ఏముంటాయి? విక్కీకి ఈవిడ క్యారెక్టర్ బాగా తెలుస్తుంది కదా, ముందు విక్కీతే చెప్తే బెటర్ ఏమో, చూస్తుంటే కొంచెం తేడాగా అనిపిస్తోంది అనుకుంటూ వన్ మినిట్ వెయిట్ చెయ్యండి అని స్టెల్లాతో చెప్పి పక్క రూమ్కి వచ్చి విక్కీకి కాల్ చేస్తోంది చిన్ని.
ఫోన్ రింగ్ అవుతున్నా విక్కీ లిఫ్ట్ చేయట్లేదు. అబ్బా, ఇంకా ప్రజెంటేషన్ కంప్లీట్ అవ్వలేదా? అస్సలు టైం లేదు చిన్ని అంటూ మార్నింగ్ మీటింగ్ ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయని చెప్పారు. అలా అయితే ఈ పాటికి అన్నీ అయిపోవాలి కదా, అయినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఈవిడేమో వచ్చి మాట్లాడాలి అంటూ కూర్చుంది. మరొక వైపు అక్కడ విశాలాక్షి అత్తయ్య గారు ఇంటికి వెళ్ళిపోయి ఉంటారు. అక్కడ ఎంత గొడవ జరుగుతుందో అని కంగారుగా ఉంది. ఇంకొక వైపు నేను హాస్పిటల్కి వెళ్ళాలి, అసలు ఇది కన్ఫర్మ్ అని అప్పుడు కానీ నాకు క్లారిటీ రాదు. విక్కీ తన ఫోన్ సైలెంట్లో పెట్టడం వల్ల చిన్ని కాల్ చేస్తోందని తెలియక బిజినెస్ మ్యాన్స్తో డిస్కషన్ చేస్తూ వాళ్ళతో కలిసి రకరకాల ఫుడ్ ఐటమ్స్ అన్నీ టేస్ట్ చేస్తూ పార్టీలో హడావిడిగా ఉన్నాడు. విక్కీ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో తిరిగి హాల్లోకి వచ్చింది చిన్ని. సరే, మీరేం చెప్పాలనుకుంటున్నారో ఫాస్ట్గా చెప్పండి, నాకు టైం లేదు. It's okay, కానీ ఇక్కడ కాదు, మనం ఏదైనా రూమ్లోకి వెళ్దాం, అక్కడ మాట్లాడుకుందాం ప్లీజ్ రిక్వెస్ట్గా అడిగింది స్టెల్లా. స్టెల్లా ప్రవర్తన చాలా విచిత్రంగా అనిపిస్తోంది చిన్నీకి. కానీ ఆవిడని ఎలా ఎవాయిడ్ చేయాలో అర్థం కాక సరే రండి అంటూ తన రూమ్కి తీసుకువెళ్ళింది. వావ్, అమేజింగ్, ఇది మీ రూమా, చాలా బాగుంది అంటూ చుట్టూ చూసింది. వెంకట్ శ్రద్ధ అలా పెళ్లి ఫోటో వైపు చూస్తూ బాగా అబ్జర్వ్ చేస్తోంది స్టెల్లా. వెంకట్ శ్రద్ధ పసుపు బట్టలతో ఒకరిని ఒకరు హగ్ చేసుకుని చాలా సంతోషంగా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటే విక్కీ చూపులకు సిగ్గుపడుతున్నట్లు చిన్ని ఇచ్చిన ఎక్స్ప్రెషన్, చందమామ సైతం మబ్బుల చాటున దాంకుని వాళ్ళని చూస్తున్నట్లు గ్రాఫిక్ రియాక్టర్ ఫోటోని చూసి ఎంత సంతోషంగా ఉన్నారు ఇద్దరు. ఒకరి మీద ఒకరికి పట్టరానంత ప్రేమ ఉంది కదా, చూద్దాం మీ ప్రేమ మీ పెళ్ళి ఎంతవరకు నిలబడతాయో అనుకుంటూ అలాగే చూస్తోంది. హలో, మీరేదో మాట్లాడాలని అన్నారు అన్న పిలుపుకి ఈ లోకంలోకి వచ్చి, నీ పెళ్లి ఫోటో చాలా బాగుంది, thanks అండి అంది చిన్ని. సరే, మీ ఇంట్లో ఏదైనా ల్యాప్టాప్ ఉందా? ల్యాప్టాప్ ఎందుకండి? ప్లీజ్, నేను మీకు కొన్ని విషయాలు చెప్పలేను కదా, చూపిస్తే మీకు బాగా క్లారిటీ వస్తుంది. వన్ మినిట్ ఉండండి అంటూ తన కాలేజ్ బ్యాగ్లో నుంచి సిస్టమ్ తీసి స్టెల్లాకి ఇచ్చింది చిన్ని. సరే, ముందు మనం మాట్లాడుకుందాం, కూర్చోండి అంది స్టెల్లా. స్టెల్లా ఏం చెప్తుందో తెలియని చిన్ని ఆవిడ వైపు ఆశ్చర్యంగా చూస్తూ కూర్చుంది. మీది లవ్ మ్యారేజ్ కదా అడిగింది స్టెల్లా.
హా, అలాంటిదే. నేను ప్రేమించాను, అతను ప్రేమించాల్సి వచ్చింది నవ్వుతూ అంది చిన్ని. ఓకే, మీ హస్బెండ్ని మీరు ఏం చూసి ప్రేమించారు? అసలు మీరేం చెప్పాలని అనుకుంటున్నారు? మీరు అడిగే ప్రశ్నలు మా పర్సనల్ అండి, మీకెందుకు చెప్పాలి? అయోమయంగా చూస్తూ అంది చిన్ని. ప్లీజ్ చెప్పండి. నీకు నేను కొన్ని విషయాలు క్లారిటీగా చెప్పాలని అనుకుంటున్నాను. తర్వాత మళ్ళీ చెప్పలేకపోవచ్చు. నాకు ఇలాంటి టైం మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు, అందుకనే అడుగుతున్నాను. విక్కీ చాలా మంచివాడు. నా కోసం క్షణం కూడా ఆలోచించకుండా రిస్క్ అయినా కూడా నన్ను సేవ్ చేశాడు. మా కంపెనీలో పార్ట్నర్స్గా ఉన్న బిజినెస్ మ్యాన్స్ అందరూ కలిసి నాకే తెలియకుండా మా షేర్స్ అన్నీ కొనేయాలని చాలా పెద్ద ప్లాన్ చేశారు. అలాంటి టైంలో విక్కీ నాకు పరిచయం అయ్యాడు. ఏదో తెలియని నమ్మకం, అతను ఖచ్చితంగా నాకు సపోర్ట్గా ఉంటాడు అనిపించింది. అప్పట్లో విక్కీని ఒప్పించడానికి చాలా కష్టపడ్డాను. ఫైనలీ సీఈఓగా ఛార్జెస్ తీసుకున్నాడు. అలా విక్కీ సీఈఓగా ఛార్జెస్ తీసుకోకపోతే అన్నంత పని జరిగేది. ఒక ఫ్రెండ్గా నన్ను యాక్సెప్ట్ చేస్తేనే ఇంత చేశాడు. లైఫ్ పార్ట్నర్గా ఉంటే ఇంకెంత చేస్తాడో అనిపించింది. నేనైతే అతన్ని చూసిన మొదటి చూపులోనే చాలా ఇష్టపడ్డాను. ఇవన్నీ చూసిన తర్వాత ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను. ఆఖరికి చేసుకున్నాను. That's it? అంతేనా? ఇంకేమీ లేదా? పెళ్ళికి ముందు తన పర్సనల్ లైఫ్ గురించి మీతో ఏమీ మాట్లాడలేదా? విక్కీ గురించి నాకు ఏ టు జెడ్ మొత్తం తెలుసు. మీరు చెప్పాలనుకున్న విషయం స్ట్రైట్గా చెప్పకుండా ఇదంతా ఎందుకు అడుగుతున్నారు? ముందు అది చెప్పండి. చిన్ని గారు ప్లీజ్, నేను అడిగే క్వశ్చన్స్కి ముందు మీరు ఆన్సర్ చెప్పండి. తర్వాత మీ ప్రశ్నలన్నిటికీ నేను సమాధానం చెప్తాను. మీకు విక్కీ గతం మొత్తం తెలుసా? హా, తెలుసు. అయితే ఏమిటి? తెలుసు అంటే ఏం తెలుసు? క్లారిటీగా చెప్పండి. వాళ్ళది చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, చిన్న కుటుంబం, చాలా సఫర్ అయ్యేవాళ్ళు. విక్కీ చదువుకునే రోజుల్లో క్యాబ్ డ్రైవ్ చేస్తూ ఆ డబ్బులతోనే తన ఎడ్యుకేషన్ కంప్లీట్ చేశాడు. కాలేజీలో ఎవరో అమ్మాయిని ఇష్టపడ్డాడు. బట్ ఆ అమ్మాయి విక్కీని చీట్ చేసింది. చాలా రోజులు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. అందుకనే నన్ను పెళ్లి చేసుకోవడానికి కూడా మొదట ఒప్పుకోలేదు. ఆడవాళ్ళంటేనే విరక్తిగా ఉండేవాడు. తర్వాత చిన్నగా రియలైజేషన్ అయ్యాడు. ఆహా, అలా చెప్పాడా నీతో? అదోలాగా నవ్వింది Stella. Stella face expressions, body language అదొక రకంగా ఉండడం అబ్జర్వ్ చేస్తూ, What did you say? ఏమన్నారు? అలా చెప్పాడా ఏమిటి? మర్యాద ఇచ్చి మాట్లాడండి. He is my husband. చిన్ని మాటలు విని వెక్కిలిగా నవ్వుతూ క్లాప్స్ కొడుతోంది స్టెల్లా. ఎందుకు మీరలా ఎందుకు నవ్వుతున్నారు? అసలు మీరెవరు? మా ఇంటికి ఎందుకు వచ్చారు? నన్ను ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలన్నీ ఎందుకు వేస్తున్నారు? సీరియస్గా అంది చిన్ని. చెప్తాను, మొత్తం చెప్తాను. నేనెవరో తెలుసా? తెలుసు. మీ వారికి యాక్సిడెంట్ అయితే విక్కీ హెల్ప్ చేశాడు. మీరు యాక్సిడెంట్గా కలిశారు. హా, కానీ అది నిజం కాదు. నేనెవరో తెలుసా? మీ ఆయన చెప్పాడే కాలేజ్ డేస్లో ఒక అమ్మాయి మోసం చేసింది అని, అది నేనే. వాట్? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చిన్ని కంగారు పడుతూ లేచి నుంచుంది. అవును, అది నేనే. ఆ రోజు స్కార్ఫ్ కట్టుకుని నీ దగ్గరికి వచ్చి హెచ్చరించింది కూడా నేనే. బట్ నువ్వు నా మాటలు నమ్మలేదు కదా. నీ భర్త ఎలాంటి వాడో నీకు చూపించాలని నేను నిర్ణయించుకున్నాను. ఏం మాట్లాడుతున్నారు మీరు? నా భర్త గురించి మీరేంటి నాకు చెప్పేది? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. విక్కీ గురించి మీరు ఎంత చెప్పినా నేనైతే నమ్మను. Get lost. ఇలాంటి చీప్ ట్రిక్స్ నా దగ్గర ప్లే చేయొద్దు అరిచింది చిన్ని. Cool down please, cool down. చెప్పవలసింది చెప్పి నేనే వెళ్ళిపోతాను. అసలు నువ్వు చెప్పేదంతా నేనెందుకు వినాలి? మీరు చెప్పేవన్నీ నిజాలని నేనెందుకు నమ్మాలి? నిజంగా మీరు విక్కీ లవర్ అయితే నాకు విక్కీ ఖచ్చితంగా చెప్పేవాడు కదా. హా, చెప్పాలి కదా. ఎందుకు చెప్పలేదో మీరే ఆలోచించండి. ఎందుకంటే నాతో ఇంకా రిలేషన్ కంటిన్యూ చేయాలన్న ఆలోచన నీ హస్బెండ్ బ్రెయిన్లో ఉంది. సో నీతో చెప్పలేదు. నో, విక్కీ అలాంటివాడు కానే కాదు. It's okay, నీకు ప్రూఫ్ చూపిస్తాను చూడు అంటూ తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి కొన్ని ఫొటోస్ తీసి చిన్ని చేతికి అందించింది స్టెల్లా. ఈ ఫొటోస్ ఏంటో తెలుసా? మా కాలేజ్ డేస్లో మేము తీసుకున్న ఫొటోస్. నాతో నీ హస్బెండ్ ఎంత క్లోజ్గా ఉన్నాడో చూడు. ఇప్పటికైనా అర్థమైందా నీకు అతను ఎక్స్ నేనే అని? ఆ ఫొటోస్ అన్నీ చూసి చిన్ని కళ్ళల్లో కన్నీళ్ళు. విక్కీ, విక్కీ, ఎందుకు నా దగ్గర ఈ విషయం దాచిపెట్టావు అని మనసులోనే అనుకుంటూ, సో what, అయితే ఏమిటి? ఇదంతా జరిగిపోయింది. జరిగిన దాని గురించి నేను ఆలోచించాలి అనుకోవట్లేదు. నువ్వు చెప్పవలసింది అయిపోయిందా? So you can go. కోపంగా గట్టిగా అరిచింది చిన్ని. అరే, ఇంకా నేను చెప్పడమే స్టార్ట్ చేయలేదు, అప్పుడే నువ్వు బరస్ట్ అయిపోతున్నావు ఎందుకు? ఇంకా చూడవలసినవి చాలా ఉన్నాయి. అవన్నీ చూస్తే ఏమైపోతావో. ఏంటి, ఇంకేం చెప్పాలి నువ్వు నాకు? నీకు విక్కీకి పెళ్ళయింది, కానీ ఫస్ట్ నైట్ ఇంకా కాలేదు కదా? చిన్న నవ్వు నవ్వుతూ కనురెప్పలు ఎగరేసి అడిగింది స్టెల్లా.
Do you have any real sense? Will someone ask such personal things? అని స్టెల్లా వైపు చిరాకుగా చూస్తూ కోపంగా అంది చిన్ని. కూల్ డౌన్ బేబీ, కానీ విక్కీతో నాకు ఎప్పుడో కాలేజ్ డేస్లోనే బెడ్ రిలేషన్ ఉంది తెలుసా? షటప్ అంటూ చెయ్యెత్తి కొట్టబోయింది చిన్ని. కానీ చిన్ని చేతిని గట్టిగా పట్టుకుని, ఆఫ్ కోర్స్ నీ భర్త గురించి నువ్వు ఇలాంటి మాటలు వింటే ఈ మాత్రం కోపం వస్తుంది. I know, అతనిని నువ్వు అంతలాగా నమ్ముతున్నావు కదా, చూపిస్తాను చూడు అంటూ కాలేజ్ డేస్లో ఆల్కహాల్ తాగిన మత్తులో ఒకరోజు వాళ్ళిద్దరూ ఇంటిమేట్ అయిన ఫొటోస్ అన్నిటినీ చిన్నీకి చూపించింది స్టెల్లా. ఆ ఫొటోస్ చూసి చిన్ని కోపంగా అరుస్తూ get lost in my room అని ఏడుస్తూ అంటోంది. కూల్ డౌన్ బేబీ ప్లీజ్, ఇది ఎప్పుడో మా కాలేజ్ డేస్లో జరిగింది, రీసెంట్లీ జరిగినవి చూడవా? వీటికే నువ్వు ఇలా అయిపోతే ఎలా? అప్పుడంటే నాతో లవ్లో ఉన్నాడు, లవ్లో ఉన్నవాళ్ళు అప్పుడప్పుడు ఇలా అడ్వాన్స్ అవ్వడం చాలా న్యాచురల్. అది ఆ రోజుల్లో ప్రేమలో ఉన్నాం కాబట్టి జరిగిందని నువ్వు అనుకోవచ్చు. కానీ రీసెంట్లీ నీతో పెళ్లి జరిగాక కూడా జరిగితే దాన్నేమనాలి? నో నో, ఇది మాత్రం అబద్ధం, నేను అస్సలు నమ్మను. విక్కీ నన్ను మోసం చెయ్యలేడు. విక్కీ నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. అతని ప్రేమ అబద్ధం కాదు. అసలు నీకేం కావాలి? ఇదంతా ఎందుకు చెప్తున్నావు? నన్ను వెతుక్కుంటూ ఇక్కడి వరకు ఎందుకు వచ్చావు? విక్కీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన నువ్వు మళ్ళీ విక్కీ లైఫ్లోకి ఎందుకు వచ్చావు? ఏడుస్తూ అడుగుతోంది చిన్ని. చెప్తాను, నాకేం కావాలో అంతా నీకు క్లియర్గా చెప్తాను. కానీ నేను చెప్పేది అబద్ధం కాదు. విక్కీ లైఫ్లోకి నేను వచ్చానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నా లైఫ్లోకే నీ హస్బెండ్ వచ్చాడు. నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను, ప్రేమిస్తున్నాను, ఎప్పటికీ నిన్నే ప్రేమిస్తూ ఉంటాను అని మాయ మాటలు చెప్పి నన్ను బెంగళూరు తీసుకువెళ్ళాడు. నిజంగా నన్ను అంతలాగా ప్రేమిస్తున్నాడేమో అనుకుని నా భర్తని వదిలేసి మరీ నీ భర్తతో వెళ్ళిపోయాను. స్టాప్ it! అసలు నువ్వు ఆడదానివేనా? ఎన్ని అబద్ధాలు చెప్తావే? ఇదంతా నిజమైతే ఆ రోజు కాలేజీ దగ్గరికి వచ్చి నాతో ఎందుకు అలా మాట్లాడావు? నువ్వు నా హస్బెండ్ ఒకరిని ఒకరు ఇష్టపడితే నువ్వు అతని గురించి నాకు నెగిటివ్గా చెప్పవు కదా? కన్నీళ్లు తుడుచుకుంటూ పట్టరాని కోపంగా చూస్తూ అడిగింది చిన్ని. నేను చేస్తోంది తప్పు అని నా మనసు నన్ను ఎక్కడో నిలదీస్తున్నట్లు అనిపించింది. నా భర్త నన్ను సరిగ్గా ప్రేమించలేదు కాబట్టి నీ భర్త ప్రేమకి నేను అట్రాక్ట్ అయ్యాను. కానీ నువ్వు నీ భర్తని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నా నీ భర్త ఎందుకు నన్ను ఇష్టపడుతున్నాడో నాకర్థం కాలేదు.
అందుకనే నీ భర్తని నువ్వు ఆపుకుని నీ కాపురాన్ని నిలబెట్టుకుంటావని ఆఖరి ప్రయత్నం చేశాను. నీకు కూడా ఒక ఛాన్స్ ఇచ్చినట్టు ఉంటుందని, నాకు తప్పు చేశానన్న ఫీలింగ్ ఉండకుండా ఉంటుందని ఆ రోజు అలా చేశాను. కానీ నువ్వు అలా చేయలేదు కదా. నీ భర్తని నెగ్లెక్ట్ చేశావు. ఏమీ కాదులే అనుకుని లైట్గా వదిలేశావు. విక్కీ మాటలు నమ్మి అతనితో బెంగళూరు ట్రిప్కి ఒప్పుకున్నాను. ఒకే హోటల్లో ఒకే రూమ్లో స్టే చేశాము. వారం రోజులు కంటిన్యూగా నాతో సెక్స్ చేశాడు. స్టాప్ it, ఇంకొక్క ముక్క మాట్లాడినా నిన్ను చంపేస్తాను అంటూ లాగిపెట్టి ఒక్కటి కొట్టింది చిన్ని. ఆ దెబ్బకి వెళ్ళి సోఫాలో పడింది స్టెల్లా. ఒక్క నిమిషం తెప్పరిల్లి, నువ్వు కొట్టినంత మాత్రాన నిజం అబద్ధమైపోతుందా? నేను చెప్తోంది నిజం. నీ భర్త నన్ను ప్రేమ అంటూ మాయ మాటలు చెప్పి లొంగదీసుకున్నాడు. నేను అతని మాట విని భర్తని వదిలేసి వెళ్ళాను. అది తెలిసి నా హస్బెండ్ నన్ను వదిలేశాడు, నన్ను నడి రోడ్డు మీద నుంచోపెట్టాడు అని గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది స్టెల్లా. చూడు, నీ డ్రామాలు నా దగ్గర ప్లే చెయ్యొద్దు. ఇంకొక్క నిమిషం నువ్వు ఇక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్లతో నిన్ను బయటికి ఈడ్చేయమని చెప్తాను. వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ కోపంగా చూస్తూ అంది చిన్ని. నువ్వంత పని చేయవలసిన అవసరం లేదు, నేనే వెళ్ళిపోతాను. వెళ్లే ముందు ఈ వీడియో చూడు అంటూ తాను తీసుకువచ్చిన పెన్డ్రైవ్ సిస్టమ్కి కనెక్ట్ చేసి ప్లే చేసింది స్టెల్లా. విక్కీ స్టెల్లాని తమకంగా కౌగిలించుకుంటూ హత్తుకుంటూ డీప్ లిప్ కిస్ ఇస్తూ ఇద్దరూ అలా కిస్ చేసుకుంటూనే బెడ్ పైకి వెళ్ళిన ఫుటేజ్ చూసావా, ఇప్పుడైనా నీకు అర్థమైందా అని ఏడుస్తున్నట్లు యాక్ట్ చేస్తూ అంది స్టెల్లా. చిన్ని షాక్లో మతి పోయినట్లు ఉండిపోయింది. విక్కీ బెంగళూరు వెళ్లే ముందు విక్కీ కోసం తాను కొన్న డ్రెస్ అది వేసుకుని మరొక అమ్మాయితో విక్కీ అలా ఉండడం చూసి చిన్ని అది తట్టుకోలేక గట్టిగా అరుస్తూ ఆ ల్యాప్టాప్ని ఎత్తి నేలనేసి కొట్టింది. అక్కడే కూలబడిపోయి మోకాళ్ళ మధ్యలో తన తల దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. అది ఊహించని స్టెల్లా కొంచెం కంగారు పడింది. చిన్నగా పెన్ డ్రైవ్ తీసి తన బ్యాగ్లో పెట్టుకుంది. టెన్ మినిట్స్ తర్వాత శ్రద్ధ, కంట్రోల్ your self అని స్టెల్లా ఏదో మాట్లాడబోతూ ఉండగా కోపంగా చిన్ని లేచి, ఏం కావాలి నీకు? నువ్వు ఏం కావాలని ఇదంతా చేస్తున్నావు అని చాలా సీరియస్గా అడిగింది. నేను చేయడం ఏమిటి? నీ హస్బెండ్ చేసిన దానికి నేను బలైపోయాను. షటప్! ఇంకొక్క ముక్క విక్కీని ఏమైనా అంటే నిన్ను ఇక్కడే ముక్కలు ముక్కలుగా నరుకుతాను. నా హస్బెండ్ని ట్రాప్ చేసింది నువ్వు, లేకపోతే అలాంటి టైంలో అలాంటి వీడియో ఎలా తీస్తావే అని గట్టిగా స్టెల్లా పీక పట్టుకుని సోఫా సెట్ పైకి తోసేసింది చిన్ని. నిన్ను ఇలా కాదే, ఇక్కడే కాప్స్కి కాల్ చేస్తాను. లాకప్ నుంచి నువ్వు బయటికి రాకుండా ఎంత డబ్బైనా వాళ్ళకి ఇస్తాను అని తన ఫోన్ కోసం అటు ఇటు చూస్తోంది చిన్ని.
చిన్ని అంత గట్టిగా పీక నొక్కడంతో దగ్గుతో ఊపిరి పీల్చుకోలేక సతమతమవుతూ, వన్ మినిట్ వన్ మినిట్, ముందు నేను చెప్పేది విను, భయపడుతూ లేచి కూర్చుంది. ఇంకా నువ్వు చెప్పడం నేను వినడం ఏమీ లేదు, ప్లీజ్ విను. విన్న తర్వాత కూడా పోలీస్కి కాల్ చేస్తా అంటే నీ ఇష్టం. చిన్ని ఒక్క నిమిషం ఆగి స్టెల్లా వైపు కోపంగా చూస్తోంది. కాలేజ్ డేస్లో కూడా నన్ను ప్రేమించానని చెప్పి మధ్యలో వదిలేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు కూడా నన్ను అలాగే వదిలేస్తాడేమో అని అలాంటి వీడియో తీయాల్సి వచ్చింది. నాకెందుకైనా ఉపయోగపడుతుందని నేను ఊహించినట్లే అతను నన్ను వదిలేశాడు. ఆ విషయం నా హస్బెండ్కి తెలిసి నన్ను ఇంట్లోకి రావద్దని బయటికి గెంటేశాడు. పైగా ఇంకొక పెళ్లి కూడా చేసుకున్నాడు. మాది లవ్ మ్యారేజ్ కాబట్టి నాకు పేరెంట్స్ సపోర్ట్ లేదు. ఇప్పుడు భర్త కూడా వదిలేశాడు. నాకు ఎవ్వరు ఎటువంటి సపోర్ట్ ఇవ్వరు. ఆహా, అయితే ఇప్పుడు నీకేం కావాలి? నువ్వే నువ్వే ఏదైనా హెల్ప్ చేయాలి. చేయకపోతే ఏం చేస్తావు? ఇవన్నీ ఇంటర్నెట్లో పెడతాను. నన్ను ఎలాగో రోడ్డు మీదకి లాగారు. మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచను. నీ భర్త పరువు తీస్తాను. నలుగురిలో తలెత్తుకోకుండా చేస్తాను. నువ్వు ఇదంతా చేస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నావా? ఏం చేస్తావు? చూస్తూ ఊరుకోక ఏం చేస్తావు? నిన్ను ఇక్కడ నుంచి అంగుళం కూడా కదలనివ్వను. అయితే ఈ వీడియో అప్లోడ్ అవ్వదు అనుకుంటున్నావా? నేను ఇంకొక గంటలో ఇక్కడ నుంచి బయటికి వెళ్ళకపోతే నా మనుషులు ఈ వీడియో మొత్తం అప్లోడ్ చేస్తారు. ఆహా, అలా జరగకుండా ఉండాలంటే నేనేం చెయ్యాలి? కన్నీళ్లు తుడుచుకుని కోపంగా చూస్తూ అడిగింది చిన్ని. ఇప్పుడే ఈ క్షణమే ఫైవ్ క్రోర్స్ క్యాష్ నా చేతుల్లో పెడితే ఈ వీడియోస్ అన్నీ నీకిచ్చి మళ్ళీ నీ జీవితంలోకి రాను. లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు. నా జీవితాన్ని నాశనం చేసి నాకు ఈ స్థితి పట్టించిన నీ భర్తని అంత ఈజీగా వదిలిపెట్టను. నాకు ఈ నష్టపరిహారం ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేస్తున్నట్లు మాట్లాడుతోంది స్టెల్లా. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.